నమస్తే, నేను మీ Janam tv Shankar. అల్లు అర్జున్ని అరెస్ట్ చేసిర్రు పోలీస్ వాళ్ళు. మొన్న జర్నలిస్టుల మీద జరిగినటువంటి దాడిని TV9 journalist మీద మోహన్ బాబు సాక్షాత్తు మీడియా ముఖంగా దాడి చేసిండు. అయినా మోహన్ బాబును అరెస్ట్ చేయలేదు. కానీ అల్లు అర్జున్ వెంటనే ఈరోజు అరెస్ట్ చేసి ఆయనను జైలుకు పంపించాలన్న ఆలోచనలో పోలీసులు ఉన్నారు, తెలంగాణ పోలీసులు. ఏం జరిగిందంటే ఒకే ఒక వీడియో చూపిస్తా, దాని వల్లనే ఈరోజు అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యిండు, మోహన్ బాబు అరెస్ట్ కాలేకపోయిండు. ఏ వీడియోలో చూడండి ఒకసారి.
To thank the government of Telangana for giving us a special prize. వాళ్ళ ఫిల్మ్ ఇండస్ట్రీ ఎంత సపోర్ట్ చేసినందుకు ముఖ్యమంత్రి గవర్నర్, ముఖ్యమంత్రి, సారీ, మాటలు మాట్లాడి గొంతు ఆగిపోయింది. I like to continue from where I stopped. పేరు గుర్తు. Sorry, I'd like to continue from where I stopped. Firstly, I'd like to thank the government of Telangana, especially the respected Chief Minister Revanth Reddy garu. Thank you so much. అలాగే
ఈ వీడియో మీకు చూసిరు. పుష్ప 2 సినిమా సక్సెస్ అయిన తర్వాత ఒక 2-3 డేస్ తర్వాత సక్సెస్ మీట్ పెట్టిర్రు. సక్సెస్ మీట్లో అల్లు అర్జున్ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ఆ పేరు తీసాడు, సీఎం తెలంగాణ సీఎం అని చెప్పేసి ఆయన పేరు గుర్తు రాకుండా ఆగిపోయిండు. ఆగిపోవడం వల్ల సీఎం రేవంత్ రెడ్డి పేరు మళ్ళీ కవర్ చేయడానికి వాటర్ తాగి తర్వాత గుర్తుకు తెచ్చుకొని లేదా ఎవరో చెప్తే విని మళ్ళీ దాన్ని కంటిన్యూషన్ చేసిండు సీఎం రేవంత్ రెడ్డి అని. అది తట్టుకోలేని సీఎం రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ని అరెస్ట్ చేపించినట్టు మనకు తెలుస్తుంది. కానీ మోహన్ బాబు మీడియా మీద దాడి చేస్తే ఇంతవరకు ఆయన మీద అరెస్ట్ లేదు. నాన్ బెయిలబుల్ కేసు వేసి 10 సంవత్సరాలు జైలు శిక్ష పడేటువంటి సెక్షన్లు ఉన్నా కూడా ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. ఇంకా పైగా నటన చేస్తున్నారు, హాస్పిటల్కి పంపించి హాస్పిటల్లో ఉన్నాడు, అనారోగ్యంగా ఉన్నాడు అని చెప్పేసి. నిన్న రిలీజ్ అయ్యిండు, బయటకు వచ్చేసిండు మోహన్ బాబు, ఆరోగ్యంగా ఉన్నాడని డాక్టర్లు కూడా చెప్తున్నారు. తక్షణమే మోహన్ బాబును అరెస్ట్ చేయాలి. ఇట్లాంటి అంటే ఈ చిన్న చిన్నవి పట్టుకొని రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం చేయకపోవడం ఆయన వ్యక్తిగతం. కానీ మీడియా మీద దాడి చేసినటువంటి మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయకపోతే రేవంత్ రెడ్డి జర్నలిస్టులకు రేవంత్ రెడ్డి ఇంకా ఏం చేయలేడు అనేది జర్నలిస్టులో తర్వాత రాజకీయ విశ్లేషకుల్లో ప్రముఖంగా వినిపిస్తున్న మాట.